దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీర స్వభావం కలిగిన వారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని బిడలారా, మనము ఈ లోకం నుండి వేరు చేయబడిన వారముగా, ప్రభు యొక్క మాటలను బట్టి మనం జీవితం జీవిస్తున్న వారముగా, దేవుని ఆత్మ కలిగి ఆయన ఆత్మ ప్రేరేపణ బట్టి మనము ఆత్మీయ జీవితంలో జీవిస్తూ మన నడవడికను బట్టి మన బ్రతుకును బట్టి ఆ దేవాది దేవుని మహిమపరిచే వారముగా ఉండాలి. ఆ దేవుని యొక్క మాటలని రూఢిగా ఎరిగిన వారమై ఉండాలి. దేవుని సంబంధాలుగాను, దేవుని పిల్లలుగాను, దేవుని ప్రజలుగాను మనం జీవితాన్ని జీవించాలి. ఆత్మీయులారా, ఈరోజు ఒక్కసారి మన స్వభావం ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది, మన హృదయం ఎలా ఉంటుంది, మన బ్రతుకులు ఎలా ఉంటున్నాయి ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనము శరీర స్వభావం కలిగిన వారము కాదు, ఆత్మ స్వభావం కలిగిన వారముగా, దేవునికి చెందిన వారముగా, ప్రభువుకు చెందిన వారముగా, ప్రభు యొక్క రాజ్యముగా, ప్రభు యొక్క రాజ్యము ఆయన రాజ్య వారసులుగా, ఆయన ప్రజలముగా మనం బ్రతకాలి. శ్రద్ధ కలిగి దేవుని మాటను బట్టి నమ్మకమైన జీవితాన్ని జీవించండి. శ్రద్ధ కలిగిన వారుగా, ఆత్మ స్వభావం కలిగిన వారుగా, దేవుని గణపరిచేవారుగా, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించేవారుగా జీవితాన్ని జీవించండి. God bless you.